Hi, hello, welcome to Neelamma vlogs. చాలామందికి ఈ రెసిపీ తెలిసి ఉండకపోవచ్చండి. అంత డిఫరెంట్ అయిన రెసిపీ, చాలా ఫాస్ట్గా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో సేమియాలు ఉడకడం కోసం వాటర్ తీసుకోవాలి. అలానే సాల్ట్, ఆయిల్ కూడా వేసి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత సేమియాలు వేసి 80 to 85% cook అవ్వాలి. అస్సలు ఓవర్ కుక్ చేయకూడదు. సేమియాలను మరిగించడానికి తీసుకునే వాటర్ ఏమి మనకు మెజర్మెంట్స్ అవసరం లేదండి, ఎందుకంటే వాటర్ని డ్రైన్ చేసేస్తాం కాబట్టి దానికి ఏం మెజర్మెంట్ అవసరం లేదు. సేమియాలు ఉడికిన తర్వాత వాటర్ని డ్రైన్ చేసుకోవడానికి ఒక చిల్లుల జల్లెడలో వేసి నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల సేమియా ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇవి మనకి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చప్పున తీసుకున్నాను. తర్వాత అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేయాలి. లాస్ట్లో కరివేపాకు, పసుపు వేసి పసుపు స్మెల్ పోయేంత వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాక మనం ఉడికించి పెట్టుకున్న సేమియా కూడా వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సేమియాలు అస్సలు విరగకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ సేమియా పులిహోర నేను ముగ్గురికి సరిపోయేంత క్వాంటిటీలో చేస్తున్నాను. ఈ క్వాంటిటీకి నాకు 2 మీడియం సైజ్ నిమ్మకాయలు పట్టాయి. ఈ నిమ్మకాయలతో తీసిన రసాన్ని తీసుకొని బాగా చల్లారిన తర్వాత ఈ సేమియా పులిహోరలో కలుపుకోవాలి. నిమ్మరసం, సాల్ట్ మొత్తం సేమియా అంతా పట్టేటట్టుగా బాగా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన సేమియా పులిహోర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.